యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ముదిరాజు సంఘం మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో శ్రీ శ్రీ పెద్దమ్మ పెద్దరాజు తల్లి కళ్యాణం అంగరంగ వైభవంగా కళాకారులు టంగుటూరి బృందం వారిచే కళ్యాణ వేడుక నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించారు. మత్స్యశాఖ సంఘం అధ్యక్షులు సోమనబోయిన సతీష్, ఉపాధ్యక్షులు బొల్ల రామచంద్రయ్య, కార్యదర్శి కూర నరసింహ, కోశాధికారి తాళ శ్రీనివాస్, డైరెక్టర్లు బుంగపట్ల ఆనంద్, కనకబోయిన ఆంజనేయులు, మాటూరు కృష్ణ, యాటా శంకరయ్య, భువనగిరి యాదగిరి మరియు ముఖ్య అతిథులు మాజీ సర్పంచ్ బోలా శ్రీనివాస్, లలిత, కుంభం సాగర్ రెడ్డి, ముదిరాజు సంఘం బంధుమిత్రులు పాల్గొన్నారు.
దీర్ఘ సుమంగళి భవ అనండి, దీర్ఘ సుమంగళి భవ. అయ్యో రండి, అయిపోయిరా? ఏమి మగోళ్ళు ఇక్కడ రండి, ఆడోళ్ళు ఇక్కడ రండి, పుస్తమాటి కట్టే వాళ్ళు. అమ్మ తొక్కొద్దు, అది ఎవరు నేను దీపిస్తా.
ఏ బహుశా
యాదాద్రి భువనగిరి జిల్లా మాది కళాకారులు అనగా ఆలేరు టంగుటూరు గ్రామం టంగుటూరు, ఆలేరు మండలం. మేము అనగా మా తాతల నుంచి మా అయ్యల నుంచి ఇట్లా పండుగ చేస్తుంటాము. ఇది వలిగొండ గ్రామంలో యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం లోపల శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి పెద్దిరాజు కళ్యాణం జరిగేది. కాబట్టి ఈరోజు కూడా రంగరంగ వైభవంగా కళ్యాణం చేస్తున్నాము. ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది, ఇలా చేస్తుంటాము. కాబట్టి అందరూ గుర్తించి అనగా మాకంటే పెద్దలు గుర్తించి మాకు కూడా ఏదైనా కార్పొరేషన్ ఇవ్వాలని మా యొక్క మనవి. పెద్ద మనుషులు.
దోషం కానీ పట్టని
ఓం సహ కుటుంబానాం నామధేయస్య ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రబలం దీర్ఘమయో శ్రీమస్తు శ్రీ శుభమస్తు. దేవుని కాలు మొక్కండి. ఓం శివజి మహాదేవి ఆడిపెట్టింది బంగారం కాని కొడుకులు బిడ్డలు కోరుకుని బంగారం ఇందులో పాల్గొని దీర్ఘమయ్యో శ్రీమస్తు శ్రీ శుభమస్తు. ఇటు పట్టుకోండి. శ్రీ పెద్దమ్మ తల్లికి పెద్దిరాజుకు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తేవి. ఓ భగవంతుడా, మా ఇంటి యందు, మా ఆరోగ్యం యందు, మా పిల్లల యందు, చేసే పని వృత్తి యందు అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా పుట్టెడు బండారుతోని పూజిస్తే నీ పూజ మరువను, నీ మేలు మరువను. శ్రీమస్తు శుభమస్తు. దేవుని కాలు చేయి పెట్టండి, కాలు మొక్కండి, దేవుని దండం తీసుకోండి.
ఎటు తిర్రా?
ఓం శివ శివ బంగారు కాని కొడుకులు బిడ్డలు కోరుకొని బంగారు నిధుల పాల్గొని మళ్ళీ పరమాత్మ వీరేంద్ర దీర్ఘమయో శ్రీమస్తు శ్రీ శుభమస్తు. తదేవ లగ్నం తారాబలం చంద్రబలం ముట్టి నిమిషం ఆరిపట్టి వెలుగు మా మల్లెన్న మాతగా వీరేంద్ర సహా కుటుంబానాం నామధేయస్య. దేవుని కాలు మొక్కి కన్ను తీసి గౌరవ పెట్టండి, లేచి నిలబడండి.
చైర్మన్ సాబ్. నమస్తే. అంజనా.